మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన మన బతుకెన్నడు మారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. నేనైతే చాలా బాగున్నా. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన ముందుకు అతి చిన్న వయసు నుండే పాటలు పాడడం అతనికి వెన్నతో పెట్టిన విద్యలాగా పాడుతున్నాడు. అతను గూడెపు harshavardhan. అతన్ని మనం కలుసుకుందాం. హాయ్ చిన్న, మీ గురించి వివరాలు చెప్తారా మాకు?
హాయ్, మాది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, చిట్యాల మండల్, చింతకుంట రామాయపల్లె. నా పేరు గుడెపు harshavardhan.
చిన్న, మీరు చిన్నప్పటి నుండే పాటలు పాడతారని విన్నాను. ఎప్పటి నుండి, ఏ వయసు నుండి పాడతారు మాకు చెప్తారా?
నేను 4వ తరగతి చదువుతున్నప్పుడే స్కూల్లో బాగా పాడేవాడిని.
harshavardhan, చిన్నప్పటి నుండే పాటలు పాడేవాడిని అని చెప్తున్నావు. మరి ఎవరిని చూసి నీకు పాడాలని అనిపించింది?
మా అమ్మ నాన్న ప్రోత్సాహంతో నేను పాడడం జరిగింది.
మీ అమ్మ నాన్న ఎంకరేజ్ వల్లనే పాటలు పాడేవాడివి. మరి స్కూల్లో పాడినప్పుడు మీకు ప్రైజ్ ఏమైనా వచ్చేదా?
వచ్చేది ఫస్ట్ ప్రైజ్ మనకే.
First prize, wow. ఆ పాట అంటే ఏ పాట ద్వారా వచ్చిందో ఒకసారి మాకోసం పాడతావా?
ఓకే, పాడతా తప్పకుండా.
పాడు.
యువతరం అంటే నేల తల్లి లాంటి వాళ్ళురా, జాతి భారానంత భుజాన మోసెటోళ్ళురా, విద్య దశ నుండి విశ్వ విజేతలవుతారురా, వివేకానందునికి ఆనవాళ్ళు మీరురా, ప్రశ్నకు బదులు మీరు, బదులుకు ప్రశ్న మీరు, ప్రశ్న జవాబులకు ప్రణాళికలు రాసేటోళ్ళు, బలిదానాన్ని మీరు బూడిద చెయ్యొద్దురా, యువతరమంటే నేల తల్లి లాంటి వాళ్ళురా, జాతి భారానంత భుజాన మోసెటోళ్ళురా, విద్య దశ నుండి విశ్వ విజేతలవుతారురా, వివేకానందునికి ఆనవాళ్ళు మీరురా.
harshavardhan, చాలా చక్కగా పాడావు. చిన్నప్పుడు ఎప్పుడో 4వ తరగతిలో పాడిన పాట మరీ ఇంత గుర్తుపెట్టుకొని పాడినావంటే హ్యాట్సాప్.
నాకు అది ఎప్పుడో చిన్నప్పుడు చాలా బాగా పాడేది ఇంకా, కానీ ఇప్పుడు కొంచెం గుర్తుకు లేదు లైట్గా, చిన్నప్పుడు పాడిన పాట కదా.
అయినా గ్రేట్, ఎందుకంటే 4వ తరగతిలో ఉన్న వాక్యాలు ఆ పాటను గుర్తుపెట్టుకొని పాడడం అంటే చాలా బాగుంది, బాగా పాడావు. చిన్న, మీరు స్కూల్లో పాడిన పాట వరకే పరిమితమా, లేదా ఇప్పుడు కూడా పాటలు పాడుతూ కొనసాగిస్తున్నావా?
చిన్నప్పటి నుంచి రీసెంట్లీగా మొన్న 9th క్లాస్లో ఉన్నప్పుడు నాకు దాసారం నరేష్ అన్న అనేటాయన మా డాడీకి చాలా మిత్రుడు. ఆయన నాకు 3 పాటలు రాయడం జరిగింది. నేను దాంట్లో ఒకటి అంబేద్కర్ పాట పాడినా.
అంటే 3 పాటలు రాసిండు అని అంటున్నావు, అంటే దేంట్లో రాసిండు, ఎట్లా రాసిండు?
ఒకటి మనిషి పాట, రెండోది అంబేద్కర్ పాట, మూడోది అమ్మ నాన్న గురించి ఒకటి పాట రాయడం జరిగింది.
అంటే ఇవి ఎక్కడ పాడావు? అంటే ఇది నువ్వు ఎప్పుడన్నా యూట్యూబ్ కానీ స్టూడియోలో కానీ స్టేజ్ మీద కానీ పాడే అవకాశం వచ్చిందా?
నేను ఈ 3 పాటలు రికార్డింగ్లను వాడడం జరిగింది హన్మకొండలో.
వావ్, సూపర్. ఇంత చిన్న వయసులోనే స్టూడియో పోయి పాడినామంటే చాలా గ్రేటు. అందులోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి పాట ఒకటి మా కోసం పాడతావా?
నాకు ఛానల్ కూడా ఉంది, నాకు అక్కీ టీవీ.
వావ్ వావ్, ఏం ఛానల్ అది? అక్కి టీవీ. చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్న వయసులోనే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిండు అక్కి టీవీ అని. అది కూడా మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తమ్ముడిని ఫాలో అయ్యి ఎంకరేజ్ చేయండి. మా కోసం మీకు నచ్చినటువంటి పాట ఒకటి పాడతావా?
ఓకే, అంబేద్కర్ పాట పాడతా తప్పకుండా.
ఓ తప్పకుండా పాడు.
వెలివాడ గుడిసెల్లో పొద్దు పొడుపువో మా బాబా అంబేద్కర, బహుజన బతుకుల్లో వెలుగు దివ్యవో మా బాబా అంబేద్కర. వెలివాడ గుడిసెల్లో పొద్దు పొడుపువో మా బాబా అంబేద్కర, బహుజన బతుకుల్లో వెలుగు దివ్యవో మా బాబా అంబేద్కర. అంటరాని తనములోన పుట్టిన గాని వెలిగినావు భారత రత్నానివై, వెలిగినావు భారత రత్నానివై. అడుగడుగున బాధలు తట్టుకొని కూలదోసినావు నీవు కులరక్కసిని, పీడిత వర్గాల కొరకు పోరాడిన వీరుడివో. వెలివాడ గుడిసెల్లో పొద్దు పొడుపువో మా బాబా అంబేద్కర, బహుజన బతుకుల్లో వెలుగు దివ్యవో మా బాబా అంబేద్కర. వెలివాడ గుడిసెల్లో పొద్దు పొడుపువో మా బాబా అంబేద్కర, బహుజన బతుకుల్లో వెలుగు దివ్యవో మా బాబా అంబేద్కర.
ఓకే చిన్న, చాలా చక్కగా పాడినావు. దాసరపు నరేష్ అన్న సాహిత్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఎంతో చక్కగా రాస్తే దానికి మీరు ప్రాణం పోసి అద్భుతంగా పాడినావు.
ఓకే, thank you అన్న.
చిన్న, నువ్వేం చదువుతున్నావు?
ఇప్పుడు నేను 10th class చదువుతున్నా,
ఏ ఊర్లో చదువుతున్నావు చెప్తావా?
మొగుళ్ళపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో, Government school.
గవర్నమెంట్. మీ పేరెంట్స్ ఇంట్లో సపోర్ట్ చేసినట్టుగా మీ టీచర్స్ కూడా ఎంకరేజ్ చేసేవారా, చేస్తారా?
మా హెడ్ మాస్టర్ రమేష్ సార్ బాగా
ఓ మీకు సపోర్ట్ చేసేవారు. 10th class అంటే దాదాపు ఫ్రెండ్స్ అట్లా ఉండే ఉంటారు. మీ ఫ్రెండ్స్ మీకు ఏమైనా సపోర్ట్ ఉన్నారా?
Full full support.
మా కోసం, మా ప్రేక్షకుల కోసం చదువు గురించి పాడితే వినాలనుంది, మరి ఆ పాట మా కోసం పాడతావా?
తప్పకుండా. ఓకే.
ఓకే పాడు.
కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును వెట్టు విశ్వమంత నడిపిస్తుంది. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యమురా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి వీరులారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది, విశ్వమంత నడిపిస్తుంది.
చిన్న బాగా పాడినావు. మరి ఇంత బాగా పాడుతున్నావు, నీకు ఎవరు రాసిన పాటలు అంటే చాలా ఇష్టం, మాకు చెప్తావా?
మిట్టపల్లి సురేందర్ అన్న, ఏపూరి సోమన్న, గర్జనన్న పాటలంటే చాలా బాగా ఇష్టం. ఇక
అయితే వారు ముగ్గురిట్లకెళ్ళి నీకు నచ్చినటువంటి పాట పాడితే వినాలనుంది, పాడతావా మాకోసం?
ఆ ముగ్గురి పాటలు పాడతా. ఫస్ట్ ఏపూరి సోమన్న పాట పాడదాం.
ఓకే, పాడు.
జెండాలు మోసిన జనమును పోగేసిన, దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన, కరపత్రం వంచిన పోస్టరు అతికించిన, మలీడరొచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన మన బతుకెన్నడు మారునో మహజన, మన రోజులెన్నడొచ్చునో బహుజన, మన బతుకెన్నడు మారునో మహజన, మన రోజులెన్నడొచ్చునో. 60 ఏళ్ళ స్వతంత్రం అంత ఒట్టి అబద్ధం, పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కల్లా దోసుకొని దాసుకుండ్రు. బహుజన మన బతుకెన్నడు మారునో మౌజన, మన రోజులెన్నడొచ్చునో బహుజన, మన బతుకెన్నడు మారునో మహజన, మన రోజులెన్నడొచ్చునో బహుజన, మన బతుకెన్నడు మారునో మహజన, మన రోజులెన్నడొచ్చునో.
చిన్న చాలా చక్కగా బహుజనుల గురించి బాగా పాడినావు. మిట్టపల్లి సురేంద్ర అన్న రాసినటువంటి పాటలు వినిపించావు, ఏపూరి సోమన్న గారి పాటలు కూడా పాడి వినిపించావు. గర్జన అన్న పాడినటువంటి పాటల్లోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి పాట పాడితే వినాలనుంది.
తప్పకుండా పాడతాం. గర్జనన్న పాట పాడే ముందు, గర్జనన్న మా డాడీకి చాలా దగ్గర మిత్రుడు. రీసెంట్లీగా గుంటూరు పల్లెలో సంక్రాంతి సంబరాలు అనే ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాంకి వెళ్ళిన నేను వెళితే గర్జనన్న ఆడొక మంచి పాట పాడిండు. ఆ పాట నేను విన్నా. వినిప్పుడు మీ ప్రేక్షకుల కొరకు నేను ఆ పాట పాడతా తప్పకుండా. లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ, తాడువాయి పల్లెలన్నీ తల్లాడిల్లెరో, నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, తాడువై పల్లేలన్నీ తల్లాడిల్లెరో నా కొడుకా పటేల సుధాకరా. యుద్ధనీతి తప్పలేదు రాజనీతి తప్పలేదు, యుద్ధనీతి తప్పలేదు రాజనీతి తప్పలేదు, దండి పోరుకు నా కొడుకో, నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, తడువై పల్లేలన్నీ తల్లాడిల్లెరో నా కొడుకా పటేల సుధాకరా. ఓటబై మూట మీద గిరుకవైనావయ్యా, ఓటబై మూట మీద గిరుకవైనావయ్యా, కట్టినటి ఇల్లుండదు పెట్టినటి పొయ్యుండదు, కట్టినటి ఇల్లుండదు పెట్టినటి పొయ్యుండదు, దండి పోరుకు నా కొడుకో, నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, తాడువై పల్లేలన్నీ తల్లాడిల్లెరో నా కొడుకా పటేల సుధాకరా. అరే ఎత్తెత్తు కొండాలల్లా ఎర్ర పలుగురాళ్ళల్లా, ఎత్తెత్తు కొండాలల్లా ఎర్ర పలుగురాళ్ళల్లా, కంటికి నిదురుండదు ఒంటికేమో సుఖముండదు, కంటికి నిదురుండదు ఒంటికేమో సుఖము, నిన్ను చంపుట కొరకు నా కొడుకా పటేల సుధాకరా. లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, లవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడక బిడ్డ, తాడువై పల్లేలన్నీ తల్లాడిల్లెరో నా కొడుకా పటేల సుధాకరా, నా కొడుకా పటేల సుధాకరా.
చూసారు కదా ఫ్రెండ్స్, harshavardhan పాడినటువంటి పాట పిట్ట కొంచెం కూతగణం లాగా ఎంతో చక్కగా పాడి వినిపించిండు. harshavardhan, నీకు ఎంతో భవిష్యత్తు ఉంది, ఎంతో చక్కగా పాడాలని నా తరపున మా ప్రేక్షకుల తరపున నేను
Thank you, thank you.
Okay friends, next మరో కళాకారునితో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.